హాయ్ అండి, నమస్తే. Welcome to Shanti kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బొంబాయి చట్నీ. ఈ విధంగా శనగపిండితో తయారు చేసుకుంటే చట్నీ టేస్ట్ చాలా బాగుంటుంది దోశ ఇడ్లీలోకి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాతను ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు వేసి కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాతను కట్ చేసుకున్న కొంచెం పెద్ద సైజు ఆనియను, పచ్చిమిర్చిని వేసి ఇవి కూడాను కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే చిన్న ముక్కలు కట్ చేసుకున్న అల్లం ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాతను కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా కొంచెం వేసుకోవాలి. అలాగే ఒక టమాటాని కట్ చేసేసి తగినంత సాల్ట్, పసుపు, కారం, కొంచెం గరం మసాలాని వేసుకోవాలి. గరం మసాలాని వేసి అన్నీ కూడాను ఫ్రై అవ్వాలి. టమాటా అంత కూడాను పూర్తిగా మగ్గనివ్వాలి. కొంచెం మూత పెట్టి మగ్గనిస్తే టమాటా అంతా కూడాను త్వరగా మగ్గిపోతుంది. ఈ విధంగా అంతా మగ్గిన తర్వాతను మనం చట్నీ కోసం నీరు నేసుకోవాలి. నీరు నేసి అంతా ఒకసారి కలిపి కొంచెం మరుగుతూ ఉండాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనము సాల్ట్ని కానీ కారం అంతా కూడాను చూసుకోవాలి. ఈ విధంగా మరిగేటప్పుడు కొంచెం శనగపిండిని ఒక మూడు స్పూన్లు లేదంటే ఒక పావు కప్పు వరకు శనగపిండిని తీసుకొని కొంచెం నీరు నేసి పేస్ట్లా తయారు చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నప్పుడు మరుగుతున్న నీరులో వేసేసుకోవాలి. వేసి వెంటనే మనం కలుపుకోవాలి, లేదంటే ఉండలు కట్టి అంతగా బాగుండదు. ఈ విధంగా అంతా కలిపి మరగనివ్వాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు కొంచెం పలచగా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లారాక మరి కొంచెం దగ్గరకు అవుతుంది. ఈ విధంగా ఉండేటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా సింపుల్గానే ఈ చట్నీ తయారు చేసుకోవచ్చు. దోశలోకైనా ఇడ్లీకైనా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకోండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.